బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ తెలుగులో మనం, సైరా సింహారెడ్డి, కల్కి సినిమాలో నటించిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు అమితాబ్ తనయుడు బాలీవుడ్ స్టార్ అభిషేక్ బచ్చన్ కూడా తెలుగులో సినిమా చేయబోతుండడం విశేషం. ఈ వార్త లీక్ అయినప్పటి నుంచి సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇంతకీ అభిషేక్ నటించే తెలుగు సినిమా ఏంటి? సోలో హీరోగా నటిస్తాడా లేక స్టార్ హీరో మూవీలో కీలక పాత్రలో నటించబోతున్నాడా? పదండి తెలుసుకుందాం. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, director Hanu Raghavapudi pan India star ప్రభాస్తో ఫౌజీ అనే సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఇందులో ప్రభాస్ బ్రిటిష్ సైనికుడిగా నటిస్తున్నాడని, అలాగే బ్రాహ్మణ యువకుడిగా కూడా నటించనున్నాడని వార్తలు వస్తున్నాయి. అయితే ఈ సినిమాలో ఓ కీలక పాత్ర ఉందట. ఆ పాత్ర కోసం అభిషేక్ బచ్చన్ను హను రాఘవపూడి కాంటాక్ట్ చేశాడని, ఈ సినిమా కథ, ఇందులో పాత్ర గురించి చెబితే వెంటనే ఈ మూవీలో నటించేందుకు ఓకే చెప్పాడని తెలిసింది. అయితే దీని గురించి ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. ప్రభాస్, అమితాబ్ ఇద్దరి మధ్య మంచి అనుబంధం ఉంది. కల్కి సినిమాలో వీరిద్దరు కలిసి నటించడం, ఈ సినిమా బ్లాక్ బాస్టర్ సక్సెస్ సాధించడంతో ఇద్దరి మధ్య మంచి బాండింగ్ పెరిగింది. దీంతో ప్రభాస్ అడిగిన వెంటనే ఈ మూవీలో నటించేందుకు ఏ మాత్రం లేట్ చేయకుండా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలిసింది. ఈ సినిమాని ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తుంది. ఈ సినిమా ప్రారంభించినప్పుడు న్యూస్ బయటకు రావటమే తప్ప ఆ తర్వాత ఎలాంటి అప్డేట్ లేదు. త్వరలో ఈ మూవీకి సంబంధించి అఫీషియల్గా అప్డేట్ ఇవ్వనున్నారని తెలిసింది. మరి ప్రభాస్, అభిషేక్ బచ్చన్ మధ్య ఎలాంటి సీన్స్ ఉంటాయో చూడాలి.